నూనం సకాలో మృగరూపధారీ మామల్పభాగ్యాం లులుభే దానీం యత్రార్యపుత్రా విసర్జ మూఢా రామానుజం లక్ష్మణపూర్వజంచ. ఆనాడు లక్ష్మణస్వామిని చటుక్కుని నింద చేసి దూరం చేశారు. లక్ష్మణుణ్ణి వదిలిపెట్టుకున్నాను. మాయామృగం వచ్చినప్పుడు వెనక రామచంద్రమూర్తి వెళ్ళిపోయారు. రామలక్ష్మణులు దూరం అయిపోయారు, కష్టంలో పడిపోయాను. కానీ నేను మళ్ళీ రాముణ్ణి పొందాలి అని చెయ్యనటువంటి ప్రయత్నం లేదు. అంత ప్రయత్నము చేశాను, అంత కష్టపడ్డాను. భూమౌ చ శయ్యా నియమశ్చ ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతఘ్నేష్వివ మానుషాణాం. కృతఘ్నుడైన వాడికి ఉపకారం చేస్తే వాడు తిరిగి ఎట్లా ఉపకారం చేయడో అట్లా రాముడి కోసం నేను చేసిన ఉపాసనంతా వ్యర్థమైపోయింది. ఇంత కష్టపడ్డాను, భూమి మీద పడుకున్నాను, ఇంతకాలం నుంచి చిరిగిపోయిన వస్త్రాన్ని కట్టుకున్నాను, అయినా రాముడు కరుణించలేదు. కాబట్టి ఇక నేను ప్రాణాలతో ఉండను అని సీతాధవేణ్యుద్గ్రథనం గృహీత్వా ఉద్బధ్య వేణ్యుద్గ్రథనీన శీఘ్ర అహంగమిష్యామి యమస్య మూలం. ఆ తల్లి వెంటనే తన దీర్ఘమైనటువంటి కేశపాశాన్ని తాను ఎత్తి పట్టుకుంది. పట్టుకుని ఇంకా ఇంతకన్నా మార్గం లేదనుకుంది. అనుకుని ఉపస్థితా సా మృదు సర్వగాత్రి, అంత మృదువైన తల్లి ఆ కేశపాశాన్ని కంఠానికి చుట్టేసుకుంది. కంఠానికి చుట్టేసుకుని పూచిన శిశుపావృక్షపు కొమ్మని వంచి పట్టుకుంది. అంటే ఇప్పుడు ఈ కేశపాశాన్ని దానికేసి కట్టి వదిలిపెట్టేస్తుంది. అందులో ఉపవాస కృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః అని వర్ణించారు వాల్మీకి. ఉపవాసముల చేత కృషించిపోయింది కాబట్టి తేలికగా శరీరం పైకి తేలిపోతుంది. తేలిపోతే ప్రాణములు ఉగ్గడింపబడతాయి. కాబట్టి ఆత్మహత్య చేసేసుకుంటానని. నిజానికి ఆవిడ ఆత్మహత్య చేసుకుంటుందా? అసలు మాట్లాడడం ఎలాగో తెలియక బాధపడుతున్నవాడు మాట్లాడడానికి అవకాశం కల్పిస్తోందా? ఆవిడికే తెలియాలి. అందుకని ఆ కేశపాశాన్ని చుట్టి కొమ్మ వంచి పట్టుకుంది. ఆ పై కొమ్మలో ఈయన కూర్చుని ఉన్నారు. సూర్యే చాస్తంగతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుతి వృషరంశకమాత్ర సన్ బభూవాద్భుత దర్శన అన్నారు సుందరకాండ ప్రారంభంలో మహర్షి. కేవలం పిల్లి పిల్ల ఎంత ఉంటుందో అంత చిన్న రూపంతో ఉన్నారు. తెల్లటి బట్టలు కట్టుకుని ఆ శించుపా వృక్షపు కొమ్మలలోంచి కిందకి చూస్తున్నారు. ఆయన అనుకోలేదు ఆవిడ ఆత్మహత్య చేసుకుంటుందని. గిరగిర గిరగిర తిరిగేశారు కొమ్మల్లో. ఇప్పుడు ఈ తల్లి కానీ చటుక్కున కొమ్మ వదిలేసిందా, ఆత్మహత్య జరిగిపోయిందా, ఈవిడ మరణించిందా? ఇంత కష్టపడి నేను లంకా పట్టణానికి వచ్చింది, 100 యోజనముల సముద్రాన్ని దాటింది, ఇంత కష్టపడి లంకంతా వెతికింది, సీతమ్మ తల్లి దర్శనం చేసింది, నిరర్థకమైపోతుంది. నేను వెనక్కి వెళ్ళి రాముడితో ఏం చెప్పాలి? సీతమ్మ దర్శనం చేశాను, కానీ ఆవిడ ఉరిపోసుకుంది, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, ఈలోగా ఆవిడ మరణించిందని చెప్పాలా? కాబట్టి ఇప్పుడు నేనేదో మాట్లాడాలి, ఆవిడ్ని ఊరడించాలి. ఆవిడ్ని ఊరడించాలంటే నేనేం చేయాలి? నేను నా యథార్థ స్వరూపాన్ని పొంది కిందకి దిగితే నా భీమస్వరూపాన్ని చూసి ఇక్కడున్న రాక్షసులు నా మీద యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వస్తే జయాపజయములు విధి నిర్ణీతములు. ఒకవేళ నేను కానీ ఓడిపోయి మరణిస్తే ఇక మళ్ళీ ఈ స్థానాన్ని కనిపెట్టగలిగిన వాడు లేడు. అంత సురక్షితమైన స్థావరంలో రావణాసురుడు ఆమెని తీసుకొచ్చి ఇక్కడ గుప్తంగా దాచాడు. నేను ఎట్లా, నేను సంస్కృతంలో మాట్లాడితే వానరమేమి సంస్కృతంలో మాట్లాడడమేమని ఇప్పటికే రావణుని చేత అపహరింపబడింది కాబట్టి అనుమానపడుతుంది. అట్లా కాకుండా మానవ భాషలో మాట్లాడితే వానరం మానవ భాషలో మాట్లాడుతోంది ఏమిటని అనుమానపడుతుంది. వానరాన్ని కాబట్టి నన్ను చూస్తే శంకిస్తుంది, ప్రచ్ఛన్న రూపంలో వచ్చిన రాక్షసుడు అనుకుంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఏవం బహువిధాం చింతాం చింతయిత్వాం మహాకపి సంసర్వో మధురం వాక్యం వైదేహ్యం వ్యాజహార అన్నారు. ఇంతటి వాక్య విశారదుడు, ఇంత గొప్పగా మాట్లాడగలిగిన వాడు, ఇంతటి వాక్యజ్ఞుడు, ఆయనకి ఏం మాట్లాడాలో తెలియలేదు. అప్పుడు ఆయన ఒకటే అనుకున్నారు, ఈ తల్లి ఉరిపోసుకోవడానికి కారణం ఏమిటి? రాముడు పక్కన లేడని. రాముడు ఈవిడికి ఎప్పుడూ మనసులో ఉన్నాడు, బాహ్యంలో రాముడు పక్కన లేడు, ఈవిడ తట్టుకోలేకపోతోంది. ఈవిడికి శాంతినివ్వగలిగినదేది? రామకథ. చనిపోయే వాళ్ళని బ్రతికించగలిగినది రామకథ. రామచంద్రమూర్తి యొక్క గుణములను వర్ణిస్తాను, రామకథ చెప్తాను. ఎంతవరకు ఆవిడికి తెలుసో అది ముందు చెప్తాను, ఆవిడికి తెలియని కథ తర్వాత జరిగింది తర్వాత చెప్తాను. అప్పుడు ఆవిడికి నమ్మకం కలుగుతుంది, కొమ్మ వదిలేస్తుంది, చనిపోతున్న సీతమ్మ బ్రతుకుతుందనుకున్న.